చెరువులు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, విపత్తుల నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా మరింత పటిష్టంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం సిద్దమైంది. కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో ఇప్పటికే చెరువుల ఆక్రమిత స్థలాల్లో నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రాకు అదనపు సిబ్బంది నియమించేందుకు ప్రభుత్వం అంగీకరించింది. మొత్తం 3,500 మంది సిబ్బందితో పనిచేయబోతున్న హైడ్రాకు డిప్యుటేషన్పై 259 మంది పోలీస్ బలగాలను కేటాయించాలని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ డీజీపీని కోరారు.
హైదరాబాద్లో ప్రభుత్వ స్థలాల పరిరక్షణ, విపత్తుల నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా క్రమంగా బలపడుతోంది. ప్రభుత్వం కూడా హైడ్రాపై ప్రత్యేక దృష్టి సారించి ఆ సంస్థకు కావలసిన వనరులన్నీ సమకూర్చేందుకు సిద్ధమైంది. అందులో భాగంగా ఇప్పటికే ఐజీ స్థాయి అధికారి రంగనాథన్ను కమిషనర్గా నియమించగా విస్తృత అధికారాలు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రత్యేక వ్యవస్థగా హైడ్రా పనిచేయబోతున్నట్లు శాసనసభలో అధికారికంగా ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కారు భూములపై కన్ను పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇందుకోసం హైడ్రాకు బడ్జెట్లో 200 కోట్ల రూపాయలు కేటాయించడమే కాకుండా అవసరమైన మానవ వనరులను సమకూరుస్తామని వెల్లడించారు. ఈ మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రత్యేక పోలీస్ స్టేషన్ తో పాటు సిబ్బందికి సంబంధించిన ప్రతిపాదనలను ప్రభుత్వానికి పంపారు. పోలీస్, రెవెన్యూ, నీటిపారుదల శాఖ సహా అన్ని విభాగాల నుంచి డిప్యుటేషన్ పై సిబ్బందిని కేటాయించాలని కోరారు. హైడ్రా ప్రతిపాదనలను పరిశీలించిన పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ పోలీస్ బలగాలకు సంబంధించిన కేటాయింపులపై డీజీపీకి లేఖ రాశారు. 4 ఎస్పీలు, 5 డీసీపీలు, 21 మంది ఇన్స్పెక్టర్లు, 33 మంది సబ్ ఇన్స్పెక్టర్లు, 5 ఆర్ఐలు, 12 మంది ఆర్ఎస్ఐలు, 101 మంది కానిస్టేబుళ్లు, 72 మంది హోంగార్డులు, 3 అనలైటికల్ ఆఫీసర్లు సహా మరో 3 సహాయ అనలైటికల్ ఆఫీసర్లను డిప్యుటేషన్పై హైడ్రాకు కేటాయించాలని కోరారు. 3 కమిషనరేట్ల పరిధిలో హైడ్రా సమర్థంగా పనిచేయాలంటే తగిన సిబ్బంది ఉండాలని సూచించారు. జీహెచ్ఎంసీతో పాటు ఓఆర్ఆర్ వరకు 2050 చదరపు కిలోమీటర్ల పరిధిలో హైడ్రా పనిచేయనున్నట్లు వెల్లడించిన రంగనాథ్ ప్రత్యేకంగా ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా ఆక్రమణలపై ఫిర్యాదులను పరిశీలించి క్షేత్రస్థాయిలో విజిలెన్స్ చేసేందుకు కూడా ప్రత్యేక బృందాలను సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం హైడ్రాకు సిబ్బందిని కేటాయించేందుకు ఆయా విభాగాల్లోని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసింది.